విద్యార్థులు ఉన్నత లక్ష్యాలను పెట్టుకుని వాటిని సాధించే దిశగా ముందుకు సాగాలని పిలుపునిచ్చారు శ్రీ చైతన్య విద్యా సంస్థల అధినేత ముద్దసాని రమేష్ రెడ్డి. ఎల్ఎండి కాలనీలోని శ్రీ చైతన్య ఇంజనీరింగ్ జూనియర్ కళాశాలల వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి శ్రీ చైతన్య విద్యా సంస్థల అధినేత ముద్దసాని రమేష్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి వేడుకలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించారు. శ్రీ చైతన్య కళాశాలలు విద్యార్థులకు నాణ్యమైన విద్యతో పాటు వారి బంగారు భవిష్యత్తుకు బాటలు వేస్తుందన్నారు. చదువుతో పాటు విద్యార్థులు అన్ని రంగాల్లో రాణించినప్పుడే వారికి మంచి గుర్తింపు లభిస్తుందన్నారు. విద్యార్థి దశలోనే జీవిత లక్ష్యం నిర్దేశించుకొని లక్ష్య సాధనకు దిశగా కష్టపడాలన్నారు. త్వరలో జరగబోయే ఇంటర్ పరీక్షల్లో అత్యుత్తమ ప్రతిభ కనబర్చి రాష్ట్ర స్థాయి ర్యాంకులు సాధించి అటు తల్లిదండ్రులకు, కళాశాలకు కీర్తి తీసుకురావాలని ఆకాంక్షించారు. విద్యార్థులు ఉన్నత లక్ష్యాలతో ముందుకు సాగాలని, క్రమశిక్షణతో ఉన్నత స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు. శ్రీ చైతన్య విద్యార్థులందరూ చైతన్యవంతులు కావాలన్నారు. విద్యార్థులు కష్టపడి చదివితే ఉన్నత శిఖరాలకు చేరుకోవచ్చన్నారు. సంప్రదాయ, జానపద, పాశ్చాత్య నృత్యాలు విద్యార్థుల కళా నైపుణ్యానికి అద్దం పట్టాయి. విద్యార్థిని విద్యార్థుల కళా ప్రదర్శనలు అందరినీ అమితంగా ఆకట్టుకున్నాయి. హాజరైన విద్యార్థులు కేరింతలతో ప్రాంగణం దద్దరిల్లింది. ఈ కార్యక్రమంలో కళాశాలల director Karra Narender Reddy, dean Jaganmohan Reddy, principals Gurram Mallareddy, Tirupati Reddy, Srinivas, Palle Shyamsundar Reddy, Radhakrishna, Venkateswarlu, Prasadaraju, AGM Srinivas, media incharge Gonti Ramesh, అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
మా శ్రీ చైతన్య జూనియర్ కళాశాల యొక్క యాన్యువల్ డే అనేది కండక్ట్ చేయడం జరిగింది. మరి ఇది ఎవ్రీ ఇయర్ మనం ఈ యాన్యువల్ డే అనేది కండక్ట్ చేస్తున్నాము. ఎందుకంటే పిల్లల్లో ఉన్నటువంటి ఇది యొక్క వాళ్ళ ఈ ఇయర్ అంతా కూడా వాళ్ళ కష్టపడి సాధించినటువంటి ర్యాంకులు కానివ్వండి, మార్క్స్ కానివ్వండి, మరి పిల్లల్ని ఎంకరేజ్ చేసే రకంగా వాళ్ళకి బహుమతి ప్రదానం చేయడం జరుగుతుంది. ఈ మిగతా ఉన్నట్టు ఈ యాన్యువల్ డే సందర్భంగా వాళ్ళకి ఉన్నటువంటి టాలెంట్స్ని ప్రూవ్ చేసుకోవడానికి ఒక షోకేస్ చేయడానికి అటువంటి ఒక మంచి అవకాశం పిల్లలకి. మరి ఈ సందర్భంలో మన పిల్లలందరినీ కూడా మరి నేను ఇటువంటి అవకాశాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకోవాలి. పిల్లలు కూడా ఉన్నత లక్ష్యాలను ఏర్పరచుకొని అది సాధించే క్రమంలో తీవ్రంగా కృషి చేసి వచ్చే ఎగ్జామ్స్లో మంచిగా పార్టిసిపేట్ చేసి మంచి మార్క్స్ సాధించాలని చెప్పేసి కోరుతున్నాను. మరి గత సంవత్సరం సాధించినటువంటి మా పిల్లలు ఇంటర్మీడియట్లో ఐఐటిలో సీట్ సాధించారు, ప్లస్ ఎన్ఐటీస్లో సీట్స్ సాధించడం జరిగింది. అదే రకంగా బైపీసీ పిల్లలు విద్యార్థులు నీట్లో కూడా మంచి ర్యాంక్ సాధించేసి చాలామంది పిల్లలు డాక్టర్స్గా కూడా సీట్లు సంపాదించడం జరిగింది.